ఈ మధ్య కాలంలో బుల్లితెరపై ప్రసారం అవుతున్న డైలీ టీవీ సీరియల్స్ ఒక్కో సీరియల్ ఒక్కొక్క ప్రత్యేకతను సంతరించుకోవడం మాత్రమే కాదు, బుల్లితెర ప్రేక్షకులకి బాగా దగ్గరైపోవడం, సంవత్సరాల తరబడి ప్రసారం అవుతున్న ఏమాత్రం కూడా విసుగు విరామం లేకుండా ఈ సీరియల్ని చివరి వరకు చూస్తూనే ఉన్నారు. అలా అందరికీ బాగా దగ్గరైపోయి ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నాయి ఈ సీరియల్స్. అలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ బుల్లితెర ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ ఉంటాయి. అలా ప్రసారం అవుతున్న డైలీ టీవీ సీరియల్స్లో ఇప్పుడు మంచి గుర్తింపు సంపాదించుకుంటూ, ముఖ్యంగా మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటూ ఓ మదర్ సెంటిమెంట్తో సాగిపోయే డైలీ టీవీ సీరియలే యశోద. ఈటీవీలో ప్రసారం అవుతున్న ఈ డైలీ టీవీ సీరియల్ కూడా ఇప్పుడు మహిళా ప్రేక్షక అభిమానాన్ని బాగా సొంతం చేసుకుంటోంది. మరి అలాంటి ఈ డైలీ టీవీ సీరియల్లో టైటిల్ పాత్రలో నటిస్తూ సీరియల్ హీరోయిన్గా రాణిస్తూ ఉన్న యశోద క్యారెక్టర్లో నటిస్తున్న హారిక సాధు ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ముఖ్యంగా ఆమె భర్త గురించి బయటపడిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలని ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే హారిక సాధు ఈ పేరుకి కూడా బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన సీరియల్ యాక్ట్రెస్గా పరిచయం అవసరం లేదని చెప్తాను. నిజానికి ఈమె పదహారణాల తెలుగు అమ్మాయి అని చెప్పాలి. ఈ మధ్య కాలంలో బుల్లితెరపై కన్నడ మరియు కేరళ రాష్ట్రం నుంచి వస్తున్న డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్లో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంటూ ఉంటే మరి మన తెలుగు డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తోంది ఈ తెలుగింటి అమ్మాయి. మరి అలాంటి హారిక అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగి బీటెక్ వరకు చదువుకుంది. చిన్నప్పటి నుంచి నటన అంటే చాలా ఇష్టం. అయితే కాలేజీ చదువుకునే రోజుల్లోనే ఇక తనకి యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో సొంతంగా రకరకాల వీడియోలు, డబ్ స్మాష్లు మరియు టిక్ టాక్ వీడియోలు చేస్తూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా రాణిస్తూ ఉండేది. అలాంటి నేపథ్యంలోనే తన సీరియల్ యాక్ట్రెస్కి ఆడిషన్స్ జరుగుతున్న సమయంలోనే ఇక తాను కూడా తన సీరియల్ యాక్ట్రెస్గా కెరియర్ని ప్రారంభించింది. అలా ఆడిషన్స్ ఇస్తున్న సమయంలోనే ముందు తమిళ్లో నటించే అవకాశం రావడం, తమిళ్లో తన నటనతో తమిళ బుల్లితెర ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న తెలుగు యాక్ట్రెస్గా రాణించి ఇక మన తెలుగులో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో కళ్యాణి అన్న డైలీ టీవీ సీరియల్తో బుల్లితెర ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఆ సీరియల్ తర్వాత కొన్నేళ్ల పాటు ప్రసారమైన రావోయి చందమామలోని చంద్రిక క్యారెక్టర్ అందరికీ బాగా గుర్తుండిపోయింది. ఇక రావోయి చందమామ సీరియల్తో ఒక స్టార్ సీరియల్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది హారిక. ఇక ప్రస్తుతానికి ఈటీవీలో ప్రసారం అవుతున్న యశోద డైలీ టీవీ సీరియల్లోని టైటిల్ పాత్రను పోషిస్తూ సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తోంది. ఇదిలా ఉంటే ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే తమిళ్లో సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తున్న రోజుల్లోనే తనతో పాటు కలిసి నటించిన సీరియల్ హీరోతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. అతడు కూడా బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన సీరియల్ హీరో. ఇక అతడి పేరు ఆర్విక్. అలా హారిక మనందరికీ రావోయి చందమామ మరియు యశోద డైలీ టీవీ సీరియల్స్తో, ముఖ్యంగా చంద్రిక క్యారెక్టర్తో మనందరికీ గుర్తుండిపోతే, ఇక హారిక మాత్రమే కాకుండా ఆమె భర్త కూడా మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులని అలరించిన సీరియల్ హీరో అని తమిళ్లో ప్రసారమై తెలుగులో డబ్ చేయబడ్డ సుందరి సీరియల్లో ద్వారా ఇతడు మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి సుపరిచితుడు.
చెప్పాలి.
అలా హారిక మాత్రమే కాకుండా హారిక భర్త కూడా Telugu daily T V serial hero అన్నమాట. ఇక ఇతడు కేవలం సీరియల్ యాక్టర్గా మాత్రమే కాకుండా పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, అంతేకాకుండా కొరియోగ్రాఫర్గా, ఎంతో మంది ఆర్టిస్టులకి డాన్స్ కొరియోగ్రాఫర్గా కూడా పనిచేయడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి రావోయి చందమామ సీరియల్ హీరోయిన్ చంద్రికాగా మనందరికీ పరిచయం అయ్యి అందరికీ బాగా గుర్తుండిపోయి ప్రస్తుతం యశోద డైలీ టీవీ సీరియల్లోని సీరియల్ క్యారెక్టర్ను, టైటిల్ క్యారెక్టర్ను పోషిస్తున్న హారికా సాధుకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మొత్తానికి హారిక మాత్రమే కాకుండా హారిక భర్త కూడా మనందరికీ సుపరిచితుడు ఓ తెలుగు డైలీ టీవీ సీరియల్ హీరోగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.